Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నీకు సమాధానము కలుగుజేయునుగాక. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 26వ వచనం. నిజంగా ఈ రోజున ప్రతి జీవితంలో కొదువంటూ ఉన్నదంటే సమాధానం లేదు. ఏ భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబాల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, ఎక్కడ చూసినా కూడా ఈ రోజున సమాధానం అనేటువంటిది లేకుండా అయిపోయింది. అంతా గొడవలు, గందరగోళం, ఉద్యోగం లేక, గర్భఫలం లేక, వివాహం జరగక, అనుకున్నవి సాధించలేక, ఏదో విధంగా అందరూ సమాధానం కోల్పోయినటువంటి వారుగా జీవిస్తున్నారు. అందుకని దేవుడు నీకు సమాధానం కలుగజేస్తూ ఉన్నాడు. నమ్మినప్పుడు సమాధానంగా జీవించవచ్చు. ఎవరి మనసు దేవుని మీద అనుకుంటే వాళ్ళు పూర్ణ శాంతి గలవానుగా చేస్తాడు. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరూ ఈ యొక్క మరి రోజు నుంచి సమాధానం నువ్వు ఇస్తున్నావు కాబట్టి సమాధానం కలిగి జీవించడానికి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మేము అడిగినవన్నీ పొందినామని నమ్ముచున్నామా పరమ తండ్రి. Amen, amen, amen.